హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను క్యాబేజీ శనగపప్పు కర్రీ చేస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నాను. ఒకసారి కడిగి పైన లేయర్ తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. దానికి ఒక 15 పచ్చిమిర్చి అండి. ఎర్ర కారం వేయను కాబట్టి మిర్చి ఎక్కువ తీసుకున్నా. ఇవి కారం ఉన్న మిర్చి, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవి ఒక 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. దానికి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను కడిగి. మనకు టైం ఉంటే ఎంతసేపు అయినా సరే 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్, 10 నిమిషాలు మన వీలు తీరండి. నేనైతే ఇప్పుడే నానబెట్టేసిన. కర్రీ చేసే విధానం చెప్తాను. హలో అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వాటర్ పెట్టుకోవాలి. వాటర్ వేడైనాక ఆ అది ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేడైనాయండి, క్యాబేజీ ఉడికిస్తున్నాను. ఇది ఉడికిన తర్వాత మనం ఒక్కసారి అని ఇది ఉడకనిస్తాం. ఇప్పుడు క్యాబేజీ ఇలా ఉడికింది చూడండి, చూసారా? ఇంత మాత్రం ఉడికితే చాలు మనకు. ఇవి ఇప్పుడు ఒక మనము జల్లి గుల్లలో వేసేసుకోవాలి వాటర్ పోయేదాకా. హలో అండి, ఇప్పుడు క్యాబేజీ కర్రీ రెడీ చేస్తున్నా. కడాయి వేడైందండి, నేను ఆయిల్ వేస్తున్నా. ఒక 1.5 స్పూన్ ఆయిల్ అండి, టేబుల్ స్పూన్ తోటి. ఒక పావు స్పూన్ మినప్పప్పు అండి, ఒక పావు స్పూన్, ఒక పావు స్పూన్ శనగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి చిటికెడు సాల్ట్ వేద్దాం ఉల్లిపాయలు వేగడానికి. మళ్ళీ కర్రీలో చూసుకోవాలి మనం ఇది. ఇప్పుడు హాఫ్ వేగినాయండి ఉల్లిపాయ. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేద్దాం. రెండు కలిపి మొత్తం వేగిపోతాయి అప్పటి వరకు, లేకుంటే మాడిపోతుంది. అలాగే కరివేపాకు, చిటికెడు ఇంగువ, టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఇలా కాస్త పచ్చివాసన పోయింది కదండి అల్లం వెల్లిపాయ. ఇప్పుడు నానబెట్టి పెట్టుకు శనగపప్పు. ఇంకా మీకు ఎక్కువ వేసుకోవాలని ఉంటే ఎక్కువ కూడా నానబెట్టచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ, అది మనకు నచ్చినట్టు అండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. సో మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ వేద్దాము. వాటర్ అన్నీ పోయినాయండి, ఇలా అయింది. ఇప్పుడు వేసేద్దాం. ఈ మూలని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించాలి.
హలో అండి, ఈ మాత్రం కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు చూడండి సైడ్ కొంచెం మనకు ఆయిల్ మనం వేసింది కూడా కొంచెం తగ్గింది చూడండి. ఈ టైంలో మనం సాల్ట్ వేయాలి. మళ్ళీ ఇందులో ఎసరు ఊరుతుంది, మళ్ళీ ఆ ఎసరంతా దీనికి ఇప్పుడు నేను టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాండి. మాకైతే సరిపోతుంది, మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నా వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా చూడండి. చూస్తే కొంచెం తెలుస్తుంది మీకు. మధ్యలో మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనము ఇలా ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, చూసుకోవాలి మనం. ఎందుకంటే ఇందులో ఎసరు వేయం కదా, ఓన్లీ ఇదే ఎసరుతోటి ఉడుకుతుంది, వాటర్ అన్నది ఎసరు ఉండదు. ఓకే, ధనియాల పొడి వేస్తున్నాను, ఒక చిటికెడు జీలకర్ర పొడి. చూడండి వాటర్ వచ్చేసినాయి. మనం సాల్ట్ వేస్తాం కదా, ఆ సాల్ట్ తోటి ఇందులో వాటర్ వస్తాయి. మనం వేరే వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. మళ్ళీ ఈ వాటర్ అన్నీ పోవాలి, డ్రై అయినాకనే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. హలో అండి, క్యాబేజీ రెడీ అయిందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చేస్తే తెలుస్తుంది. ఇది ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి, పూరికి కూడా బాగుంటుందండి. మనకు రైస్ ఎటువంటి రైస్కైనా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే కర్రీ అండి. అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూడండి. మరొక వంటతోటి మీ ముందుకు వస్తాను.